Welcome to Star nine News.
Rayadurgam నియోజకవర్గం డి హిరేహల్ మండలం ఓసుగుడ్డం గ్రామంలో ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా రాయదుర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డికి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. టీడీపీకి చెందిన యాభై కుటుంబాలు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడం జరిగింది. మెట్టు గోవిందరెడ్డికి కండువ వేసి పార్టీలోకి ఆహ్వానించారు. మరియు గడప గడప దగ్గరకు సంక్షేమ పాలన అందాలి అంటే మరోసారి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకోవాలని ప్రజలకు తెలిపారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో రాయదుర్గం నియోజకవర్గం అభ్యర్థి మెట్టు గోవిందరెడ్డికి మరియు అనంతపురం పార్లమెంటు సభ్యులు శంకర్ నారాయణకి రెండు ఓట్ల ఫ్యాన్ గుర్తుకు వేసి గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో market yard chairman Bhojaraju Naik, Ralla Thimmareddy, Rehmatullah, మండల కన్వీనర్ వన్నూరు స్వామి, బీసీసీఎల్ అధ్యక్షుడు పులకుర్తి చంద్ర, జాజరకల్ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, తొండా వెంకటేష్, ఇర్దేహల్ ఎర్రిస్వామి, హోసుగడ్డ తిమ్మప్ప, ఉమేష్, హనుమంతరెడ్డి, నిజగుణ, K Arjuna, Venkatesh, M Basavaraju, Shivalingappa, K Chandra, K Mohan Raj, Mallesh, K Nagireddy, B Gopal, Chidananda, H Nagaraj, K Ramesh, Kubera, Y C P నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అవకాశం ఇస్తే ఏమో చూపిస్తామని ఆయన చెప్పినాడు. ఆయన అదేవైతే ఏదైతే చెప్పినాడో మేనిఫెస్టోలో నవరత్నాలు అనే కార్యక్రమం పెట్టినాడు కాబట్టి దాంట్లో తూచా తప్పకుండా తొంభై ఎనిమిది పర్సెంట్ వాడు ఏం చెప్పినాడు, ఆసరా రుణమాఫీ చేసినాడు డ్వాక్రా మహిళలకి, ఆమె అమ్మఒడి ఇచ్చినాడు, చేయూత ఇచ్చినాడు, అంటే పిల్లలకి విద్యా దీవెన, విద్యా వసతి, వసతి దీవెన అన్ని కార్యక్రమాలు ఒకటి లేకుండా దాదాపు నూట ఇరవై ఏడు సార్లు బటన్ వచ్చి దాదాపు అక్క చెల్లెమ్మలకి అవ్వాతాతలకి వాళ్ళ అకౌంట్లో రెండు రెండు లక్షల అరవై వేల కోట్లు అకౌంట్లో జమ చేయడం జరిగింది. కాబట్టి ఆయన ఇటువంటి సంక్షేమ పథకాలు ఎన్నో చేసింది కాబట్టి ఆయనకి మనం కూడా సపోర్ట్ చేయాలి. అదే chandrababu naidu ఈయన ఒక్కసారి సీఎం ఐదు సంవత్సరాలే, ఈ chandrababu naidu మూడు సార్లు సీఎం, పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉండి ఆయన ఒక పథకం ఎవరికైనా గుర్తుందా? మనకి గుర్తుందా? ఒక పథకం గుర్తుందా? రాజశేఖర రెడ్డి అంటే రాజశేఖర రెడ్డి అంటే ఏం చెప్తారు మనము? ఉచిత విద్యుత్, కరెంటు ఫ్రీ ఇచ్చినాడు కదా రాజశేఖర రెడ్డి. రాజు రాజ రాజశేఖర రెడ్డి ఆరోగ్యశ్రీ, పిల్లలకి fee fee reimbursement one nought eight ఇవన్నీ గుర్తుంటాయి. జగన్ జగన్ పేరు జగన్మోహన్ పేరు చెప్తే అమ్మఒడి చెప్తారు, ఆసరా చెప్తారు, వసతి దీవెన చెప్తారు, చేయూత చెప్తారు. ఇన్ని పథకాలు ఉన్నప్పుడు ఆయనకి చంద్రబాబు నాయుడికి పద్నాలుగేళ్ళ సీఎం ఉండి ఒక్క పథకం కూడా ఆయన ఎవరికి గుర్తులేదు. కాబట్టి అటువంటి వ్యక్తి ఇప్పుడు ఏం చెప్తాడంటే నాకు ఓటు వేస్తే, నాకు గెలిపిస్తే చేస్తానని. జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, నేను చెప్పిండాను, మీకు లబ్ధి పొందింటే, మీకే ప్రతి లాభం చెందింటే, మీరు బాగుపడింటే ఓటు వేయమని అడిగే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి అటువంటి వ్యక్తి మనకి అవసరం. కాబట్టి మనమందరం కూడా ఖచ్చితంగా రెండు ఓట్లు కూడా, ఒకటి ఎమ్మెల్యేకి, ఒకటి ఎంపీకి, అంటే మెట్టు గోవిందరెడ్డికి ఇంకోటి కురుబ శంకర్ నారాయణ గారు రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకి ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మన ఈ పథకాలన్నీ కూడా కంటిన్యూగా ఉంటాయి. మనకి ఏదైతే మంచి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి ఒక్కదనే సాధ్యం. కాబట్టి మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుగా ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీ.